ఓకే, భారత్ దక్షిణాఫ్రికా T20 series final గురించి క్విక్గా ఓ లుక్కేద్దాం. ఇది సింపుల్గా ఒక మ్యాచ్ అనుకుంటే పొరపాటే. సిరీస్ ఎవరిదో తేల్చే ఫైట్ ఇది. ఇక్కడ అసలు గేమ్ ప్లేయర్స్ మధ్య కాదు, వాళ్ల స్ట్రాటజీల మధ్య జరగబోతుంది. మొదటి పాయింట్ చూస్తే, మన top order versus South Africa pace attack. Rohit Sharma తిరిగి వచ్చాడు కదా, పవర్ ప్లేలో తన అటాకింగ్ గేమ్ మనకు పెద్ద ప్లస్. కానీ అతన్నాపడానికి రబాడా తన పేస్తో రెడీగా ఉంటాడు. సో మ్యాచ్ మొదట్లోనే ఈ ఫైట్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇక రెండోది డెత్ ఓవర్స్. ఇక్కడే అసలు కథ ఉంది. ఒక ఎండ్లో బుమ్రా తన పర్ఫెక్ట్ యార్కర్స్తో రెడీగా ఉంటే, మరోవైపు David Miller ఎలాంటి బాల్నైనా సిక్స్ కొట్టగలడు. ఆ లాస్ట్ ఓవర్లల్లో వీరిద్దరి మధ్య జరిగే చిన్న ఫైటే మ్యాచ్ను ఎటువైపు తిప్పుతుందో డిసైడ్ చేస్తుంది. ఇక ఫైనల్గా రెండు టీమ్స్ అప్రోచ్లో ఉన్న తేడా చూడండి. ఇండియా ఎక్కువగా విరాట్ కోహ్లీ కన్సిస్టెన్సీ మీద ఆధారపడుతుంది. కానీ సౌత్ ఆఫ్రికా అలా కాదు. వాళ్ల దగ్గర De Kock, మిల్లర్ లాంటి ఇద్దరు ముగ్గురు మ్యాచ్ విన్నర్స్ ఉన్నారు. వాళ్ల బ్యాటింగ్ లైనప్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే, ఇది మన టాప్ ఆర్డర్ అగ్రెషన్కి, సౌత్ ఆఫ్రికా ఫినిషింగ్ పవర్కి మధ్య జరిగే ఒక మైండ్.